తిరిగి వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు? వెళ్ళిపోలేదు. అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుళ్ళో ఉన్నాను, నాకు దొరికితే నీకు పెడతానన్నాను. ఫోన్లే, మర్యాద చేయకపోతే పీడాపోయేది, అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసిచ్చి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు. మళ్ళీ ఊరెళ్ళాడు. వెళ్ళి చాలా మనసులో కోపం, చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమశంగాయ చ పశుపతయే చ, గొప్ప పద్యం రాశావు అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని, నువ్వు పెట్టకపోయినా నేను పెట్టాలిగా, ఇంత తిను, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ అంటుంటే ఆయన లేచి అన్నాడు, ఎందుకయ్యా అంత కోపం, ఏమైంది అక్కడ అన్నాడు. ఏమి తెలియని వాళ్ళే అడక్కు, సర్వజ్ఞుడివి, నీకు తెలియంది ఏం లేదు, ఎంత గొప్ప పద్యం రాశావు, మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన. నక్కీరుడు నిలదీశాడు. ఏమిటి కవిత్వం అని అడిగాడు. కవితా సమయంబున నొప్పు కాదు, నువ్విప్పగిదిన్ రచయింపవచ్చునే అని అడిగాడు. సిగ్గుచేటై తిరిగి వచ్చానన్నాడు. అనేటప్పటికి శివుడు అన్నాడు, వాడేవాడు ఈ సమస్త విద్యలకు అధినాథుణ్ణి నేను, నేను ఇంతపాటి లేశమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు నక్కీరుడు, నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు. ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు, తలపాగా చుట్టుకున్నాడు, రాజుగారి సభలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు, లేచి నిలబడ్డాడు. నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు, చాలా కోపంతో ఉన్నాడు. ఈ కేవలం అసూయతో నక్కీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో. ఏది పద్యంలో తప్పెక్కడుంది చెప్పమనండి. లక్షణమో, ఏం పద్యంలో లక్షణంలో తప్పుందా? అలంకారమో అలంకారం తప్ప, పదబంధమో పదములు బంధం వేయడం తప్పొచ్చిందా? రసమో రసభంగమైందా? చక్కని చెప్పుడా తప్పనం, ఏది తప్పు చెప్పు అన్నాడు. రాజు తెల్లబోయి, ఈ కూడా ఎప్పుడు ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు కమాలను ఈయనెవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా అర్చకుడు, ఈయనెవరో వచ్చాడు, ఓహో కవిత్వం రాసిన వాడు ఈయనేమో, శివుడు అన్నాడే మరి ఈయనేమిటి ఇలా ఉన్నాడు అనుకున్నాడు. ఈలోగా నక్కీరుడు గభాలన లేచాడు, తన పేరు కదా ఎత్తాడు. ఏమిటా నువ్వు మాట్లాడేది, కవిత్వం రాశావా, పద్యం రాసి పంపించావా? రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటాం? ఇది ప్రత్యక్షమునకు సరియన తగునే, మా కంటితో చూసింది అని సత్యమని మేము అంగీకరిస్తామా? అంగీకరించాం. ఏమిటి తప్ప తప్ప అని పది మాటలు అడుగుతాయంటే అందరికి తప్పే అన్నాడు. అనేటప్పటికీ శంకరుడు అన్నాడు, పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగం పరమశివుణ్ణి నేను, నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, ఆమె నా భార్య, నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది, నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు. శంకరుడే వచ్చి చెప్తే ఎందుకొచ్చిందిరా, మహానుభావుడు చెప్తున్నాడు, ఏమో నా తల్లి కేశపాశమునకు సుగంధముండి ఉండవచ్చు. ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాశ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకర నాకు కూడా కృప చెయ్యని పాదాల మీద పడాలి. తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు. నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నీ పద్యం తప్పే అన్నాడు.
వెంటనే శంకరుడు అన్నాడు, నీవు కుష్ఠవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదువుగాక. ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివర్ణమై కుష్ఠవ్యాధి బయలుదేరింది. ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యయ్యో తండ్రి, వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను. ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే అయి ఉంటుంది. నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ల మీద పడ్డాడు. శివుడు అన్నాడు, నువ్వు కైలాస పర్వత శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంతర్ధానం అయ్యాడు. ఇప్పుడు ఈ కుష్ఠవ్యాధితో బయలుదేరాడు. ఎంత వర్ణించాడో ధూర్జటి. ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తీశ్వర మహాత్మ్యం చెప్తాను, అప్పుడు విందురు. కానీ అప్పుడు.